ఈరోజు అనంతపురం జిల్లా నందు పేద పాలిట పెన్నిది ఆర్డిటి వ్యవస్థాపకులు శ్రీ ఫాదర్ ఫెర్రర్ గారు ఏర్పాటు చేసినటువంటి ఆర్డిటికి ఒక పెద్ద గ్రహణంలా బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఎందుకంటే ఫాదర్ ఫెర్రర్ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నందు అనంతపురం జిల్లాకు వచ్చి ఆర్డిటిని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పట్లో కరువు సీమ అయినటువంటి అనంతపురం జిల్లాను కడు బీద ప్రజల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ జీవితాలను మెరుగుపరిచేదాని కోసం రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ని ఏర్పాటు చేసినటువంటి గొప్ప మహనీయుడు. స్పెయిన్ దేశంలో పుట్టి అనంతపురం జిల్లాకు వచ్చి స్థిరం చేసి ఇక్కడే ఉండి ఎన్నో వేల కుటుంబాలు రక్షించినటువంటి ఘనత ఆర్డిటికి ఉంది. మరి అలాంటిది ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ ప్రభుత్వం కక్ష సాధింపుతో, అదేవిధంగా fcra సంబంధించి నిలుపుదల చేయడము చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము పరిగణిస్తున్నాము. ఎందుకంటే ఆర్డిటి నందు పనిచేసి ఎక్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్గా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఎంతోమంది ఈరోజు అనంతపురం జిల్లాలో ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అదేవిధంగా రాజకీయ సంఘాలు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ స్పందించి ఈరోజు గళమెత్తి ఆర్డిటిని కాపాడుకుందామనే ఒక మంచి సంకల్పంతో ముందుకు రావడం జరుగుతుంది. మరి ఈరోజు పల్లెల్లోన ప్రతి గ్రామాల్లోన ఆర్డిటి అనేది లేకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు స్థితి పరిస్థితుల యొక్క గడ్డంగా ఉండేది. మరి అటువంటి పరిస్థితుల్లో ఆర్డిటి ఫాదర్ చేసిన సేవలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. విద్యను అభ్యసించే విధంగా పాఠశాలను ఏర్పాటు చేసి మెరుగైన చదువుల కోసము ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్ది ఈరోజు ఉద్యోగస్తులు కావచ్చు, లాయర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఎంతోమంది విద్యను అభ్యసించి ఈరోజు బ్యాంక్ మేనేజర్లుగా ఎన్నో రకరకాల ఉద్యోగాలు చేస్తూ వాళ్ళ జీవన పరిణామాలను పెంచుతూ రావడం జరిగింది. అటువంటి ఆర్డిటి ఈ పరిస్థితికి లేదు, బంద్ అవుతుందంటే ప్రతి ఒక్క పేద ప్రజల యొక్క గుండె మూగిపోయే పరిస్థితిలో ఉంది. కావున ఈ ఆర్డిటిని కాపాడుకుందామనే ఒక మంచి సంకల్పంతో ఈరోజు ముందుకు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఉరవకొండ నియోజకవర్గంలో కూడా ప్రతి పల్లె పల్లె కదిలి రావాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాము. ఈ వారం లోపల ప్రతి గ్రామం నుంచి అందరూ వచ్చి ఆర్డిటిని కాపాడుకోవాలనే ఒక మంచి సంకల్పంతో ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా మనం అందరము బీజేపీ ప్రభుత్వం నిలుపుదల చేసిన అది నరేంద్ర మోడీ గారు చేసిన ఒక దుర్మార్గమైన చర్యగా మనం పరిగణిస్తూ ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం ఈరోజు పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. కావున మనమందరము ఆర్డిటిని కలిసికట్టుగా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ఎక్స్ ఎంప్లాయీస్ కావచ్చు, దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, బీసీ మైనారిటీ ప్రతి ఒక్కరిని కలుపుకొని మర్నాడు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అదేవిధంగా వచ్చే సోమవారంకి ఒక భారీ ఎత్తున ర్యాలీ చేయాలని చెప్పేసి తలపెట్టినాము. ఈ కార్యక్రమానికి జయప్రదం చేయాలని చెప్పేసి నియోజకవర్గ ప్రజలందరినీ మేము కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై ఫాదర్ ఫెర్రర్, జై ఫాదర్ ఫెర్రర్.
జై జై ఫాదర్ ఫెర్రర్.
ఆర్డిటిని కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
ఆర్డిటిని కాపాడుకుందాం, ఆర్డిటిని కాపాడుకుందాం.
జై ఫాదర్ ఫెర్రర్.
జై ఫాదర్ ఫెర్రర్. వ్యవస్థాపకులు డాక్టర్ ఫాదర్ గారు ఈరోజు మన మధ్య లేడు. ఆయన స్పెయిన్ దేశం నుంచి మన దేశానికి వచ్చి మన దేశ ప్రధానితో, అప్పుడున్న ప్రధానితో పర్మిషన్ తీసుకొని, ఇందిరాగాంధీ దగ్గర పర్మిషన్ తీసుకొని మన జిల్లాకు వచ్చి, అనంతపురం జిల్లాకు వచ్చి సేవ చేసినాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు కూడా బీసీలు కూడా వెనకబడిన వాళ్ళకి ఇండ్లు కట్టించినాడు. చదువు, విద్య, వైద్య అన్ని రంగాల్లో కూడా బీసీలు కూడా అవకాశాలు కల్పించి బీదోళ్ళు ఉంటే వాళ్ళకు కూడా తక్కువ డబ్బులతోనే హాస్పిటల్లో కూడా చూపించడం జరిగింది. ఎస్టీలకైతే పూర్తి లేదు, ఎస్సీలకి లేదు, ఇరవై ఐదు పర్సెంట్ మాత్రమే వైద్య డబ్బులు మనం కట్టాల్సిన పని పరిస్థితి ఉండింది. విద్య విద్య అయితే ఇంకా విద్యారంగంలో అయితే ఇంకా చెప్పేకి లేదు. చదువుకున్న వాళ్ళు డెబ్బై తొమ్మిది నుంచి చదువుకున్న వాళ్ళు ఇప్పటి వరకు పోలీసులు అయినారు, ఆ సంస్థలో చదువుకొని ఎస్ఐలు అయినారు, టీచర్లు అయినారు, అదేవిధంగా కండక్టర్లు అయినారు. మా ఊర్లో అయితే దాదాపు ఒక నలభై మంది ఆర్డిటి వ్యవస్థ నుంచే ఉద్యోగాల్లో ఉన్నారు బీసీ పేపర్లోన. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వము, ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వము, నరే మరి తర్వాత దేవేగౌడ ప్రభుత్వము, అదే బీజేపీ వాజ్పేయి ప్రభుత్వం కూడా దీన్ని టచ్ చేయలేదు. ఎందుకంటే బీదోళ్ళకి న్యాయం చేయలే చేయలే అనే ఉద్దేశంతో ఆ ప్రధానమంత్రులు కూడా ఉన్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ మోడీ గారు దీన్ని వద్దని రద్దు చేయాలని, వచ్చే నిధులు కూడా స్వయం దేశం నుండి కానీ వేరే దేశం నుంచి కానీ వచ్చే నిధులన్నీ కూడా రద్దు చేసినాడు. వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే కదా మనకి నిధులు వచ్చేది. కాబట్టి విద్య కానీ వైద్య కానీ కుంటుపడుతుంది. బీదోళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గర్భిణీలతో మొదలుకొని పెద్ద పెద్ద కిడ్నీలు కానీ, కిడ్నీలు అయితేనేమి, గుండె అయితేనేమి, పిల్లలకి దాంట్లో స్పాన్సర్ నంబర్ ఉంటే చాలు పిల్లలకి ఐదు లక్షలు ఆరు లక్షలు కూడా వాళ్ళే ఖర్చు పెట్టి చూపించిన దినాలు ఉన్నాయి, చూపించినారు కూడా. ఇప్పుడు అవన్నీ లేవు. ఈ మోడీకి ఏమైందో మనం మనకు తెలీదు. ఇతనికి వ్యతిరేకంగా కూడా మనము పోరాటం చేయాలా, జిల్లా అంతా కూడా ఒకటి కావాలా, ఆ నిధులు వచ్చేటట్లు కూడా మనము చేసి డిమాండ్ చేసి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని కన్ను తెరిపేయాలని కోరుతున్నాం. జై ఫాదర్, జై జై ఫాదర్.
జై విజయ్ ఫాదర్, జై ఫాదర్.